కాలం క్యాలెండర్ మారింది, వయసు పెరిగింది, కానీ వారి మధ్య ఉన్నటువంటి స్నేహబంధం మాత్రం చెక్కు చెదరలేదు. ఎప్పుడో నలభై రెండు సంవత్సరాల క్రితం, అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు సంవత్సరంలో రేవేంద్రపాడు జెడ్పీ హై స్కూల్లో పదవ తరగతి చ- చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులందరూ కెరీర్ వేటలో వివిధ ప్రాంతాల్లో స్థిరపడినప్పటికీ ఈరోజు మాత్రం, అంటే సండే రోజు గార్డెన్ పార్టీలో కలిశారు. ఒకరినొకరు చూసుకున్నారు. ఎంతో ఆనందం, పట్టలేనంత ఆనందంలో మునిగిపోయారని చెప్పుకోవాలి. చిన్ననాటి చిలిపి చేష్టలు కావచ్చు, అలగటం కావచ్చు, సంతోషంగా ఉండడం కావచ్చు, తోటి విద్యార్థులతో చేసిన అల్లరిని గుర్తు చేసుకుంటూ ఎంతో ఆనందంగా గడిపారని చెప్పుకోవాలి. ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించినా చిన్ననాటి స్నేహితులతో గడపడం అనేటువంటిది వెలకట్టలేని అంటారు ఎవరైనా. అవును, అలాంటి అరుదైనటువంటి అదృష్టం తమకే దక్కిందంటున్నారు రేవేంద్రపాడు జెడ్పీ హై స్కూల్ చెందినటువంటి పూర్వ విద్యార్థులు. ఈరోజు ఉదయం గార్డెన్ పార్టీలో తమకు విద్య నేర్పినటువంటి ఉపాధ్యాయులను ప్రత్యేకంగా ఆహ్వానించి వారిని శాలువాతో ఘనంగా సత్కరించారు. తమ ఎదుగుదలకు పునాది వేసినటువంటి గురువులు ఆశీస్సులు తీసుకోవడం తమకు ఎంతగానో ఆనందంగా ఉందంటున్నారు పూర్వ విద్యార్థులు. నాలుగు దశాబ్దాలు దాటినప్పటికీ వారిలో దాతృత్వం అనేది చెక్కు చెదరలేదు. ఓల్డ్ స్టూడెంట్స్ గెట్ టుగెదర్ అంటే కేవలం విందులు వినోదాలే కాదు, బాధ్యత కలిగినటువంటి విద్యార్థులుగా స్కూలుకు సంబంధించినటువంటి విషయంలో కావచ్చు, లేదంటే తోటి విద్యార్థులు ఇబ్బందులు ఉన్నప్పుడు వారికి ఆర్థిక సాయం చేయడానికి తాము సిద్ధంగా ఉన్నారంటున్నారు పూర్వ విద్యార్థులు.
అనండి, అనురాగం నుండి అభిమానం అనండి. ఈ పో ఈ రోజున మమ్మల్ని ఇక్కడికి పిలిపించి మా పట్ల వాళ్ళ తాలూకు విధేయతని, తర్వాత అనురాగాన్ని మాకు చూపినటువంటి మా విద్యార్థి విద్యార్థులందరికీ కూడాను నా శుభాశీస్సులు. కానీ అవన్నీ కూడా మా పిల్లలు పంచుకుంటారు. వీళ్ళు మాకు ఆత్మజుల కింద లెక్క, మా జ్ఞానాన్ని పంచుకున్న విద్యార్థులు. వీళ్ళ దగ్గరకి వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే కొంత మేము కూడా బూస్ట్ అవుతాం. ఎందుకంటే మా వయసు కూడా సెవెంటీ ఫైవ్ దాటిపోతుంది. పిల్లల్ని చూసినప్పుడు ఇలాంటి విశ్రాంత జీవితం కాబట్టి మైల్డ్గా ఉంటాం, పనే ఉండదుగా, ఉద్యోగం సద్యోగం లేదు. వీళ్ళు ఇలాంటి కార్యక్రమాలు జరిపి వచ్చితే ఒకసారి మేము కూడా గతంలోకి వెళ్ళిపోతాం. దాదాపు నలభై ఐదేళ్ల క్రితం వెళ్ళిపోయింది మనసు ఇక్కడ రాగానే వీళ్ళందరూ కనపడు. కానీ అందువల్ల మాకు కొంచెం ఎనర్జీ వస్తుంది వీళ్ళందరూ చూస్తే. ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా శుభాశీస్సులు. వీళ్ళలో చాలా మంది మరి కొంతమంది ఆడపిల్లలు అయితే తా నాయనమ్మలు కూడా అయి ఉంటారు, అమ్మమ్మలు కూడా సహజంలే, మా తాతయ్యలు అయి ఉంటారు వీళ్ళు. కానీ చాలా సంతోషంగా ఉంది ఈ రోజు వీళ్ళందరినీ కూడా కలవటం. వీళ్ళందరికీ కూడా నా శుభాశీస్సులుగా అందజేస్తున్నాను. తర్వాత ఈ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కూడా చక్కగా చదువుకొని మంచి ఆ ఉన్నత స్థితిలో వెళ్ళాలని కోరుకుంటున్నాను. వాళ్ళకి భగవంతుడు సంపూర్ణమైన ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మరోసారి ఆ దేవదేవుని ప్రార్థిస్తున్నాను.
అక్కడ సి సెక్షన్ లో ఉండేవాడిని. మేము థర్డ్ క్లాస్ లోనే రేవేంద్రపాడు ఎలిమెంటరీ సెక్షన్ లో చదివాను. మూడు నుంచి ఐదు వరకు అక్కడ చదివిన తర్వాత సిక్స్త్ నుంచి టెన్త్ చదువు విషయంలో మనం ఎంతో కొంత అక్కడ నేర్చుకున్నాము అంటే ఆ సారోళ్ళు అక్కడ మమ్మల్ని కొద్దిగా చిన్నతనంలో వేసిన పునాది పైకి కూడా వస్తుంది. ఆ పునాది బాగా గట్టిగేశారు సార్ వాళ్ళకి మేము ఒకసారి అభినందనలు తెలియజేస్తున్నానండి. కొట్టినా కూడా ఏ పేరెంట్ కూడా ఎందుకు కొట్టారు పిల్లల్ని అని అడిగే పరిస్థితి ఉండదండి. బాగా అక్కడ మాకు చదువు చెప్పారని నేను ఖచ్చితంగా చెప్పగలను. అక్కడ ఉపాధ్యాయులకి అందరికీ కూడా మరొకసారి నేను కొంతమంది నాకు గుర్తున్నారు.
వార్షికోత్సవాన్ని మేము ఇక్కడ జరుపుకుంటున్నాం. గతంలో రెండు మూడు జరిపాము, ఇది మూడో తృతీయది. అయితే మేము ఎనభై మూడు చదివిన కాడి నుంచి కూడా ఆ రోజు జరిగిన జ్ఞాపకాలను, ఆ రోజు జరిగిన ఆటలు కానివ్వండి, ఆ రోజు మేము కా- స్కూల్లో మా గురువు గారు ఆ రోజు చెప్పిన విద్య కానివ్వండి, అలాంటివన్నీ కూడా మేము ఈ రోజు మేము నెమరు వేసుకుంటూ ఆ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటున్నాం. మేము మా ఫ్రెండ్స్కి కూడా అందరూ కూడా మేము ఏదైనా సహాయ సహకారాలు అందించుకుంటూ ఈ కలయిక మాకు ఎంతో ఆనందాన్ని ఉంది. ఈరోజు మనిషి జీవితానికి ఆరోగ్యంగా ఉండటం కోసం ఈ విద్యార్థుల కలయిక, ఈ సంతోషం ఎంతో ఉపయోగపడుద్ది అనేది కూడా మేము ఉంటున్నాం. అట్లాగే.